దేవునికి మహిమ కలుగును గాక. 5, 6, 7 తారీఖుల్లో జరగబో ఆశీర్వాద సువార్త సభలను ఘనంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, మా పట్టణానికి దీవెనకరంగా, నాయన మా ప్రాంతానికి ఆశీర్వాదకరంగా జరిగించమని వేడుకుంటున్నాం, బ్రతిమలాడుకుంటున్నాం. ప్రతి విధమైన చీకటి శక్తులు, అల్లరి శక్తులు, ఆటంక శక్తులు, అభ్యంతరపరిచే శక్తులు యేసు నామంలో వైదొలిగిపోవును గాక. ఈ ప్రాంగణమంతా మీ అగ్ని కంచెతో నింపబడును గాక. దేవదూతలు సంచరించుదురు గాక. మీ ఆత్మ సంచారము జరుగును గాక. మీ కృపగల నామంలో, మీ దయగల నామంలో జయోత్సాహంగా నాయన ప్రభా క్రీస్తుకి సిలువ జెండా ఎగరవేయబడినట్లుగా మీ ఆశీర్వాదము దయచేయండి నాయన. ఈ ఆశీర్వాద సభలు ఆశీర్వాదకరంగా జరిగించి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున వేడుకొనుచున్నాము తండ్రి. క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృపలో తెనాలి పట్టణము, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇమ్మానుయేలు ప్రార్థనా గోపుర పక్షంగా ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం వారి సహకారంతో, సారథ్యంలో దేవుని మహాకృపలో 2025 జూన్ మాసం 5, 6, 7 తారీఖులో జరగబోతున్న ఆశీర్వాద సువార్త సభల ప్రారంభమునకు మరి ప్రాంగణం అంతా కూడా శుభ్రపరచడం జరిగింది. మా ఆత్మీయ పిల్లలు మరి అందరూ కూడా ఈ ప్రాంగణాన్ని శుభ్రపరిచి రేపు సభకు సమస్తం సిద్ధం చేశారు. ప్రియులారా, మరి వేలాదిగా ప్రజలు పాల్గొని దేవుణ్ణి ఆరాధించి, దేవుని వాక్యాన్ని విని, దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకు రమ్మని ఇమ్మానుయేలు ప్రార్థనా గోపుర పక్షంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా స్వాగతిస్తూ ఉన్నాం. ఇదిగో బిడ్డలందరూ కూడా మరి ఎంతో ప్రయాసపడి ఈ ప్రాంగణం అంతా శుభ్రపరిచారు. మరి దేవుని మహాకృపలో స్టేజీ పని పూర్తయిపోయింది. మరి రేపు ఉదయకాలమే లైటింగ్, సౌండ్ సిస్టమ్, మరి ఎల్ఈడి స్క్రీన్స్ ఇవన్నీ కూడా మరి రేపు ఉదయం బిగించబోతూ ఉన్నారు. ప్రియులారా, దేవునికి మహిమకరంగా ఈ ఆశీర్వాద సువార్త సభలు జరగబోతూ ఉన్నాయి. మరొక మారు మేమందరం కూడా ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం తెనాలి పక్షంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, వినండి, మేలులు పొందండి. ఆశీర్వాద సువార్త సభల ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మీ కుటుంబం సమేతముగా తరలి రండి. మరి మీటింగ్ అనంతరం విచ్చేసిన వారందరికీ కూడా ఇదిగో మా ఇమ్మానుయేలు ప్రార్థనా గోపుర సంఘ సభ్యులు వచ్చిన ప్రియులందరినీ ప్రేమించి వారి కొరకు ప్రేమ విందు సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. దేవుడు మా ఆత్మీయ బిడ్డలను దీవించును గాక. దేవుడు ఆశీర్వాద సువార్త సభలకు ఇచ్చేసే బిడ్డలందరినీ బలపరిచి క్షేమంగా నడిపించును గాక. దేవుని కృప మన తెనాలి పట్టణం మీద కుమ్మరింపబడును గాక. దేవుని ఆశీర్వాదంతో మన సంఘాలన్నీ ఉజ్జీవింపబడును గాక. ఆయన కృపా సమృద్ధి సన్నిధి దీవెనలు మనందరికీ తోడుగా ఉండును గాక. 5, 6, 7 తారీఖులు జరగబోవు ఆశీర్వాద సువార్త సభలకు రమ్మని మరొక మారు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని దీవించును గాక.